Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి ప్రజెంట్ నా గార్డెన్లో ఏ పూల మొక్కలు ఉన్నాయో చూద్దాము. ఇక్కడ వచ్చేసి నేను కొన్ని రోజ్ ప్లాంట్స్ అయితే పెట్టానండి. ఇది పింక్ రోజ్. ఇక్కడ వచ్చేసి ఇవి క్రీమ్ కలర్ రోజ్ ఫ్లవర్స్. ఇవి ఇంకా 2 డేస్లో కంప్లీట్గా బ్లూమ్ అయితే అవుతాయి. ఈ పూల మొక్క వచ్చేసి నేను డోర్ ఎంట్రన్స్లోనే వేశానండి, గుమ్మం దగ్గరే. పింక్ ఫ్లవర్స్ తోటి వాల్కి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, వాల్ మొత్తం ఇలా అల్లుకున్నట్టు. ఈ పూల మొక్క నేమ్ అయితే నాకు తెలియదండి, కానీ ఎవ్రీడే ఫ్లవర్ బ్లూమింగ్ అయితే ఇలాగే ఉంటుంది. ఇందులోనే ఎల్లో కలర్, వైట్ కలర్ కూడా ఉంటుంది. నా దగ్గర అయితే పింక్ కలర్ ఉన్నది. ఎల్లో వైట్ కూడా నర్సరీ నుంచి తీసుకొని రావాలి. అలా 3 కలర్ కాంబినేషన్తో మనం పక్క పక్కనే పెట్టుకున్నామంటే ఇది ఎవ్రీడే ఫ్లవర్ బ్లూమింగ్ కాబట్టి మనకి గార్డెన్ అంతా చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇక్కడ పింక్ ఫ్లవర్స్ అయితే ఇలా బాగా వికసించాయండి. వీటిని నిత్య కళ్యాణ పూలు అంటాం కదా, వీటిని మనము దేవుని పూజకు కూడా ఉపయోగించవచ్చు. దీని పక్కనే మ్యారీగోల్డ్ ఫ్లవర్ ప్లాంట్ అయితే పెట్టాను. 2 పూల మొక్కలు పెట్టాను ఈ రోలో. దాకా చూపించిన పింక్ ఫ్లవర్స్లోనే ఇది ఇంకొక కలర్ ఫ్లవర్ అండి. లైట్ పింక్ షేడ్లో ఉంది కదా, పైన పింక్ వేశాను. ఇది కింది సైడ్ అయితే ఈ ప్లాంట్ అయితే వేశాను. డిసెంబర్ పూల మొక్క వచ్చేసి నేను గేట్ బయట సైడ్ ఉన్న ఖాళీ ప్లేస్లో అయితే వేశాను. దీని పక్కనే ఉన్నది నేను ఇప్పుడు లీఫ్ పట్టుకున్నాను కదా, అది మల్లె చెట్టు అండి. మల్లెపూలు సమ్మర్లో మాత్రం చాలా బాగా వస్తాయండి. బొండు మల్లె మొక్క అది. దాని పక్కనే కొన్ని డిసెంబర్ పూల మొక్కలు అయితే పెట్టాను. ఇది మొండిగా పెరిగే మొక్క అండి. మనము ఎటువంటి మెయింటెనెన్స్ లేకుండానే గ్రో చేసుకోవచ్చు. కాకపోతే కలర్ మాత్రం చాలా బాగుంటుంది కదా. లావెండర్ కలరు ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. మనకి ఈ లావెండర్ కలర్ అనేది కంటికి కూడా చాలా ఇంపుగా కనిపిస్తుంది కదా. ఫ్లవర్ ప్లాంట్స్ ఏవైనా అలాగే ఉంటాయండి. ఈరోజు మనము కాస్మోస్ ఫ్లవర్స్ గురించి అయితే తెలుసుకుందాము. పువ్వులు చూడండి ఎంత బాగా విరబూసాయో మొక్కకి. ఇంకొక టబ్బులో ఇలా బంతి పూలు, కాస్మోస్ ఫ్లవర్స్, రోజ్ ప్లాంట్ మొక్కలు అలా పెట్టాను. ఇది చూడండి బుకే లాగా సెట్ అయిపోయింది.